అన్నగారు మాట్లాడేవారికి ముందు తెనాలిలో ఒక మహాకార్యం, మందకృష్ణ మాదిగ గారిని ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి చెప్పులు కుట్టినటువంటి వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి మాదిగ జాతి బిడ్డ. ఈ రోజు ఆనాడు మందకృష్ణన్న ఒక స్లోగన్ ఇచ్చాడు, చెప్పులు కుట్టిన చేతులే చరిత్ర తిరగరాస్తాయని. అలాగే చెప్పులు కుట్టిన చేతులే చరిత్రను తిరగరాస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు అన్నగారి యొక్క కాళ్ళకు పాల కోరికన్నా ఇప్పుడు చెప్పులను మందకృష్ణ మాదిగ గారికి మన మాదిగ జాతి బిడ్డ బహుకరణ చేస్తున్నాడు, బహుకరణ చేస్తున్నాడు. ఇప్పుడు అన్నగారికి చెప్పులు కుట్టినటువంటి మన జాతి పెద్ద, మాదిగ జాతి పెద్ద అన్నగారికి చెప్పులను బహుకరిస్తున్నారు.
బాబు పదండి, ప్లీజ్ ప్లీజ్. సిస్టర్కి సన్మానం చేయాలి, కాస్త దారి
అన్నగారు చెప్పులు వేస్తున్నారు. మన పెద్ద చెప్పుల షాప్ కప్పుతాడు. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మాదిగ జాతి చెప్పు నేను వేసుకున్నానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి చెప్పు 1,00,000 రూపాయల చెక్కు కూడా అందజేయడం జరిగింది. నా అన్న మందకృష్ణ మొట్టమొదటిగా తెనాలి పట్టణంలో ఈ గడ్డ మీద అడుగు పెడుతున్న సందర్భంగా నేనెవరో పవన్ కళ్యాణ్ కాదు చెప్పులు కొట్టడు, ముందు నా జాతి బిడ్డలు చెప్పులు కుట్టాలని చెప్పేసి చెప్పుల్లో బహుకరించడం
పదండి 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 బాబు, thank you బాబు, పదండి పదండి బాబు, తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. Okay okay, thank you thank you. పదండి బాబు, బాబు పదండి బాబు, బాబు పదండి పదండి, దిగండి బాబు, కిందకి దిగండి బాబు, కిందకి దిగండి ప్లీజ్. తప్పకుండా తప్పకుండా. వెనక్కి జరగండి.
Okay, thank you, thank you. పదండి పదండి.